తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం ఉమాగారు.
నమస్తే అమ్మా.
AkshayaTritiya ఈసారి AkshayaTritiya ఏ రోజు వస్తుంది? దాంతోపాటు ఆ రోజు కనుక ఎవరైనా కూడా సద్వినియోగం చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండా. AkshayaTritiya ఏప్రిల్ ముప్పయో తారీఖు వైశాఖ శుక్ల తదియ అని పిలువబడేటువంటి రోజున అక్షయ తృతీయగా మనందరం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ వైశాఖ శుక్ల తదియ నాడు కృతయుగము ప్రారంభమైందంటండి. అందుక అందుకోసమే ఆ రోజున మనం ఏ పుణ్య కార్యక్రమము చేసినా, ఏ దాన ధర్మములు చేసినా, లేకపోతే ఏ పరిహారములు చేసినా, పితృతర్పణములు చేసినా, ఎలాంటివి ధ్యానము, జపము, హోమము ఏమి చేసినా సరే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అంటే అక్షయం అవుతుంది. అందుకోసమే దాన్ని AkshayaTritiya అని పిలుస్తూ ఉంటారు. అయితే జనరల్గానే యొక్క AkshayaTritiya బుధవారము రావడం అనేటువంటిది చాలా రేర్ కాంబినేషన్, చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అందులోనూ AkshayaTritiya రోహిణీ నక్షత్రంతో కూడి రావడం అనేటువంటిది ఇంకా అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటి కాంబినేషన్స్తో ఈ యొక్క సంవత్సరం ఏప్రిల్ ముప్పయో తారీఖున AkshayaTritiya వచ్చింది. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే అమ్మ, AkshayaTritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది, చాలా ఎక్కువగా పెరుగుతుంది, మేము ధనవంతులు అవుతాం అనేటువంటి అపోహతో విపరీతంగా బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఆ రోజున శాస్త్రము బంగారాన్ని దానం చేయమని చెప్పింది, భూమి దానం చేయమని చెప్పింది, గోదానము చేయమని చెప్పింది, లేని వాళ్ళకి అన్నదానము చేయమని చెప్పింది, జలదానము చేయమ అంటే వాటర్ పంచమని చెప్పింది, చెప్పులు లేని వాళ్ళకి చెప్పులు ఇచ్చినా, పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి ఒక దుప్పటో తలగడనో లేకపోతే ఏదైనా ఒక చాపో ఏదైనా ఇచ్చినా, లేకపోతే పెరుగు దానంగా ఇచ్చినా, గోధుమలు శనగలు ఈ రెండు పెరుగు ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి. గోధుమలు, పెరుగు, శనగలు ఎవరైతే AkshayaTritiya నాడు దానంగా ఇస్తారో వాళ్ళకి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యము అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అయితే ఎవరైతే ఆ రోజున భోజనం పెడతారో, ఎవరైతే గోదానము చేస్తారో, ఎవరైతే భూదానము చేస్తారో, ఎవరైతే బంగారాన్ని దానంగా ఇస్తారో, బట్టలు లేని వాళ్ళకి ఎవరైతే వస్త్రదానము చేస్తారో, ఎండలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి గొడుగు దానంగా ఎవరైతే ఇస్తారో, వీళ్ళందరికీ కూడా వాళ్ళు పడేటువంటి దరిద్రములు, దోషములు, కష్టములు, క్లేశములు అన్నిటి నుంచి బయటికి రావడానికి, ఇమీడియట్ రిజల్ట్స్ రావడానికి AkshayaTritiya నాడు చేసేటువంటి ఈ దాన ధర్మములు పనిచేస్తాయి. అయితే మనం బాగా చూస్తే పితృదోషము అనేటువంటి ఒక దోషం ఉంటుందండి. దానివల్ల వివాహం కాని వాళ్ళు ఉంటారు, దానివల్ల సంతానము కలగనటువంటి వాళ్ళు ఉంటారు, దాని మూలాన సెటిల్మెంట్ లేకపో లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు, యాక్సిడెంట్స్ అయ్యేవాళ్ళు, కోర్టుల్లో కేసులు ఇరుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పితృదోషాన్ని తొలగించుకోవడం కోసము AkshayaTritiya రోజున ఎవరైనా సరే పితృతర్పణము చేసినా, లేకపోతే చనిపోయినటువంటి పితృదేవతల పేరు చెప్పి పితృతర్పణములు వదిలినా, వాళ్ళ పేరు చెప్పి భోజనము పెట్టినా, పితృదోష నివారణార్థము ఏవైనా పుణ్య కార్యక్రమాలు, పూజలు, పరిహారములు చేసినా వెంటనే సిద్ధిస్తాయి. అటువంటి గొప్ప తిథి AkshayaTritiya. మనం బాగా చూస్తే అమ్మా, కుజదోషము, కాలసర్పదోషము అని రెండు ఉంటాయి. దాని మూలాన వైవాహిక జీవితంలో ఇబ్బంది పడుతున్నటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. భర్త సరిగ్గా పట్టించుకోవట్లేదు, అత్తగారి తరపున వేధింపులు, భర్త యొక్క ఆరోగ్యం బాగోట్లేదు, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేదు. బాగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సమస్య సంపాదించిన డబ్బు సంపాదించినట్టుగానే ఖర్చు అయిపోతుంది, రూపాయి కూడా నిలబడట్లేదు. ఈ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అక్షయ తృతీయే. ఇలాంటి పుణ్యతిథులు, పుణ్య నక్షత్రములు, పుణ్యవారములు కలిసినటువంటి రోజున ఏదైతే మనము పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మములు చేస్తామో మన కర్మ అనేటువంటిది నాశనం చేసుకుంటాము. అంటే మన పాప కర్మ దహింపజేసి మనము ఒక పుణ్య కార్యక్రమం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని అనుభవిస్తాము. తరువాత చాలామంది రుణ బాధలు అంటే అప్పుల బాధల్లో ఉండడము, బంగారము తాకట్టు పెట్టేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళడము, తరువాత ఇంకా చెప్పాలంటే వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యల వల్ల సూసైడల్ టెండెన్సీస్ పుట్టడము, ఇవన్నీ కూడా ఒక మనఃక్లేశములు అంటారు. అంటే మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా AkshayaTritiya నాడు కనుక పరిహారములు పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకుని చేసుకుంటే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వెంటనే వాటి నుంచి బయటకు రాగలుగుతారమ్మా.
మీనరాశి వారు ఎవరైనా కూడా ఈ AkshayaTritiya రోజు వారు ఏదైతే సమస్యని ఎదుర్కొంటున్నారో దాన్ని క్లియర్ చేసుకోవాలి, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. మీనరాశి వాళ్ళకి ఏదైతే మనం AkshayaTritiya కోసం మాట్లాడుతూ ఉన్నామో the original twelfth lord అండి మీనరాశి అంటే. అంటే వ్యయస్థానము, వ్యయము అంటే లాస్, ఇవన్నీ చూపిస్తూ ఉంటాయి. విపరీతమైన డబ్బులు ఖర్చు అవుతోందండి, విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి, విపరీతమైన పరువు నష్టం అయింది, విపరీతమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమ పడుతున్నానో, ఏ ఎంత టైం నేను వేస్ట్ చేస్తున్నానో, కానీ ఒక్క ఫలితం కూడా, ఒక్క రిజల్ట్ కూడా, ఒక్క సక్సెస్ కూడా నా దగ్గర రావట్లేదు అనేటువంటి భావన ఉంది అనుకునే వాళ్ళందరూ కూడా బాగా వినండి. మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఉన్నాయి, ద్వికళత్ర యోగము, టూ మ్యారేజెస్ చేసుకునేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఉమ్మడి వ్యాపారం చేస్తున్నాను అంటే పార్ట్నర్షిప్లో వ్యాపారం చేస్తున్నాను కానీ అభివృద్ధి లేదు, చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు అనుకునేటువంటి వాళ్ళు కూడా వినండి. వ్యాపార రంగంలో కాకుండా ఉద్యోగం చేస్తున్నాను, నాకు అభివృద్ధి కనిపించట్లేదు, నా లైఫ్ ఇంతేనా అనేటువంటి ఒక భావన కలుగుతూ డిటాచ్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు వైరాగ్యంతో సహా వాళ్ళకి కూడా రాబోయేటువంటి AkshayaTritiya అనేటువంటిది చాలా విశేషకరమైనటువంటి రోజు. ఆ రోజున ఎవరైతే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తారో వెంటనే మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. ఇందాక నేను ఏవైతే దాన ధర్మములు చెప్పానో ఖచ్చితంగా మీనరాశి వాళ్ళు AkshayaTritiya నాడు చేయాలి. దాని వలన శివ సాయుజ్యము అనేటువంటిది కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది, అమ్మవారి యొక్క ప్రీతి ప్రసన్నత అన్ని కూడా పొందుతారు. ఇంకా చెప్పాలి అంటే క్లిష్టమైనటువంటి సమస్యలు ఎవరైతే బాధపడుతూ సంతానము కలగక తీవ్రమైన హెల్త్ ఇష్యూస్ అంటే క్రానిక్ డిజార్డర్స్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూడా పర్సనల్ చార్ట్ చూసుకుని AkshayaTritiya నాడే జప హోమ అర్చన అభిషేక దాన క్రతువులు, జప పారాయణ అర్చన అభిషేక హోమాది క్రతువులు తప్పకుండా ఆచరించాలి. ఎప్పుడైతే AkshayaTritiya నాడు మీరు చేస్తారో ఎంతటి కర్మ ఉన్నా ఎంతటి దోషమైనా అక్షయమైనటువంటి ఫలితాన్ని పొందడం మూలాన ఆ కర్మదోషం అనేటువంటి తొలగిపోతుంది. మీ జీవితంలో లేట్ సెటిల్మెంట్కి కారణమైనటువంటి ఎలాంటి దోషమైనా AkshayaTritiya నాడు మీరు చేసేటువంటి పరిహారముల వల్ల తొలగిపోతాయి. మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి, మహాలక్ష్మీదేవి హోమము చేయండి. పర్సనల్ చార్ట్ చూసుకోవడం అనేటువంటిది చాలా ముఖ్యము. చేసేటువంటి పూజలు సక్రమ సక్రమమైన పద్ధతిలో తప్పకుండా నిర్దిష్టమైన పరిహారాన్ని ఆచరించడం వల్ల ఏ సమస్య వల్ల అయితే మీరు బాధపడుతూ ఉన్నారో దాని నుంచి ఇమీడియట్గా బయటకు వస్తారు.
ఎలా అండి ఎవరికైనా కూడా అంటే AkshayaTritiya రోజు ఉపయోగించుకొని వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి వారి యొక్క రాశులు అలాగే వారి యొక్క పర్సనల్ చార్ట్ చూపించుకొని దానికి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించిందండి. అయితే పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చమ్మా. ఎందుకు అని అంటే గోచారము గ్రహచారం అని రెండు వేరువేరుగా ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఏవైతే దోషాలు ఉంటాయో అవే మిమ్మల్ని కర్మ ద్వారా వచ్చినటువంటి దోషములు పట్టి పీడిస్తూ ఉంటాయి, కష్టాలకి దారితీస్తూ ఉంటాయి. ఏదో కష్టం వచ్చింది, ఏదో బాధ వచ్చిందంటే దానికి కారణం ఏదో ఒక కర్మ ఉంటుంది, దాన్ని సిగ్నిఫై దాన్ని ఇండికేట్ చేసేటువంటి ఒక గ్రహం ఉంటుంది. ఎప్పుడైతే ఆ గ్రహానికి సంబంధించి ఆధిపత్యాన్ని వహించి అధిదైవాలకి సంబంధించిన పరిహారములు ఇలాంటి పుణ్యతిథుల్లో చేస్తామో వెంటనే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాము. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి మా కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మాట్లాడి ఆ పరిహారములు చేయించి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తాను.
Thank you అండి. Thank you so much.
నమస్తే అమ్మా.